భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎటపాక మండలంలోని పలు గ్రామాల్లో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ పార్టీ సంయుక్త మండలాల డివిజన్ నాయకుల బృందం పర్యటించి ప్రజలను గ్రామాల్లో వారు ఎదుర్కొన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సంయుక్త మండలాల డివిజన్ కార్యదర్శి కొండాచరణ్ మాట్లాడుతూ ఎటపాక మండలంలో పలు గ్రామాలను పర్యటించామని, అనేక సమస్యలు తమ దృష్టికి ప్రజలు తీసుకొచ్చారన్నారు. అందులో భాగంగానే ఆదివాసీ గ్రామమైన చింతలపాడు గ్రామంలో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నా పేరు Kondacharan, C P I M L mass line division సెక్రటరీని. ఈరోజు మంచినీటి సమస్య ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీగా పార్టీ డివిజన్ నాయకత్వం పలు గ్రామాలని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగానే చింతలపాడు గ్రామానికి కూడా రావడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి గిరిజనులు ప్రజలందరూ కూడా మంచినీటి సమస్యతోటి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇక్కడ సోలార్ సిస్టమ్ మీద ఆధారపడి మంచినీరు అనేది ఆ ప్రజలకు అందించేటువంటి పరిస్థితి ఉంది. ఆ సోలారు మొత్తం కూడా ఆ పనిచేయకోకుండా ఇవాళ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి సోలార్ ద్వారా వచ్చేటువంటి మంచినీరు కూడా ఇవాళ ప్రజలకు అందకోకుండా ఈ వేసవ కాలంలో దప్పిక తీర్చుకోవడానికి కూడా ప్రజలకి అవకాశం లేకుండా వాళ్ళు నానా తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదేమో ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచినీటికి సంబంధించినటువంటి బోరు. ఈ బోరు కూడా గత ఆరు నెలల బట్టి పనిచేయకోకుండా నిరుపయోగంగా ఉంది. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా, ఎన్నిసార్లు అధికారుల ఆఫీసుల చుట్టూ తిరిగినా, మొత్తుకున్నా వాళ్ళు ఇక్కడ పట్టించుకోవడం లేదు. వేసవ కాలంలో మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా వాళ్ళ గొంతు తడుపుకుంటారు, ఏ విధంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటారు అనేది సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీగా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచినీటి సమస్యని సత్వరగా అత్యంత వీలైనటువంటి తొందరగా పరిష్కారం చేయాలని, ఈ పాడైపోయినటువంటి బోరుని బాగు చేయాలని, అదేవిధంగా సోలార్ సిస్టమ్ పనిచేయట్లేదు, దాన్ని కూడా తక్షణం ఐటీడీఏ అధికారులు స్పందించి దాన్ని బాగు చేసి మంచినీటి సౌకర్యం ప్రజలకు అందించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సోలార్లు దెబ్బతిన్న కారణంగా, పనిచేయని కారణంగా ఈ గ్రామంలో కరెంటు కూడా లేదు.